యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు కొలనుపాక గ్రామంలో వివిధ కుల సంఘాలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు కొలనుపాక గ్రామంలో వివిధ కుల సంఘాలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ పాల్గొన్నారు పన్నెండు కుల సంఘాలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ కి సంపూర్ణ మద్దతు తెలియజేశారు దేశం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు బీజేపీతోనే సాధ్యమని అన్నారు బుధవారం కొలనుపాక మల్లికార్జున ఫంక్షన్ హాల్లో బీజేపీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో మాట్లాడుతూ దేశంలో ప్రజలందరూ కోరుకునేది విద్య వైద్యం అని అది బీజేపీతోనే సాధ్యమని అన్నారు నన్ను ఎంపీగా గెలిపిస్తే ప్రజలకు సేవకుడిగా పనిచేస్తానని డాక్టర్ వృత్తిలో చేపట్టిన అనుభవాన్ని అందరికీ పంచుతానని అన్నారు ఈ కార్యక్రమంలో కుమారస్వామి శ్రీను సతీష్ రాజు వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు మీరు ఏదైతే తత్వంలో గాని హాస్పిటల్ ఎమర్జెన్సీ తత్వంలో మీరు చేత మార్సావు గదా ఆ దిలపొర హాస్పిటల్ కి ఫోన్ చేసి సూపర్ ఇంటల మా అవరున్నారమ్మ మీరు వెంటనే చూసుకుంటారంట ఎట్లా చూసుకుంటారు కాదే తోటి అదే విధంగా koi 퍼లక్షన్ मिल जाएगी తా కన్ఫర్మ్ సో యావలో నో నో అక్కడలో కస్టర్ కు ఇప్పుడు ఏజ్ వచ్చిన తర్వాత నాకు ఆదా ఒక ప్రైవేట్ అది ఎందుకు పోతాడు తక్కువ నీకు పది లక్షలు అయ్యేది నీకు పదివేలు అని చేస్తుంటే అది కూడా వన్ ఆఫ్ ద టాప్ డాక్టర్ చేసుకుంటే నువ్వు పోతా అంటే మరి అది కాబట్టి అది కూడా దయచేసి ఇంకోటి మాత్రం ఇక్కడ అందరూ ప్రభుత్వాలకు ఎస్సీ ఎస్టీ పీసీ ఉన్న ప్రభుత్వం ఊర నిబంధనతో పనిచేసే రాజకీయాలకు వచ్చి ఒక రూపాయలు బాధితుంది రాజకీయాలకు వచ్చి దాదాపు యాభై ఎకరాల భూమి అందినా ఒక పది ప్లాట్లు ఈ మధ్యనే ఈ ఒక పది ట్యాక్స్ అమ్మకాయలు పెట్టినా టూ థౌసండ్ టూ థౌసండ్ నైన్టీన్ ప్రాపర్టీ ఇస్తారో ఏమేమి ఉన్నాయి తోడు కొత్తగా పెడతా మీరు ఒకసారి దాన్ని చూడండి తెలుస్తుంది ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో మీరు చూసుకుంటే ఎయిర్పోర్ట్ పక్కన గుంటూరు విలేజ్ అక్కడ ముప్పై తొమ్మిది ఎకరాలు ఇప్పుడు డాక్టర్గా కష్టపడి సంపాదించినప్పుడు సున్నా ఇప్పుడు ఆరు సంవత్సరం ఎక్కడ అది మాట మరి కట్ చేశారు ఉంది కదా డట్ చేశాను చర్యలు అక్కడ రింగ్ చాలా మొక్క అయితే రెండవ ఫ్లాక్టర్ అది మటాచ్ ఇప్పుడు పది గోల్ ఫ్యాక్టర్ మేడ్జెన్ ఒక పది పన్నెండు పద్నాలుగు ఫ్లాట్స్ ప్లాట్స్ ఆరు వందల ఇప్పుడు ముప్పై ఐదు వేలు అది పోయి అంటే ఎందుకు చెప్తున్నా చాలా మంది బాగా నారాయణ పాలు పాటి లక్షల సంపాదిస్తున్నారు రూపాయలు నారాయణ కూడా వస్తారు లాక్ నారాయణ కూడా ఉంటారు అందులో దయచేసి ఈసారి మోడీ గారు అద్భుతంగా పాలిస్తున్నారు పది సంవత్సరాలు వీళ్ళు ఉచితంగా ఇస్తున్నారు ఉచితంగా టీకా ఇచ్చారు ప్రతి ఇంటికి మందు పండించారు ప్రతి మహిళకు గర్భిణీ ఉంటే

తొంభై వేల ఉంటే ఇప్పుడు పదిహేను అదన అరవై ఏళ్లలో తొంభై వేల కిలోమీటర్లు మోడీ గారు వచ్చిన తర్వాత డెబ్బై వేల కిలోమీటర్లు కొత్తగా వినపడ్డాయి భారతదేశంలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ అయింది ఈ రోజు భారతదేశం అంటే గతంలో శత్రు చతుర్దేశంలో త్వరగా దిశ ఇప్పుడు భారతదేశం అంటే అందరికీ గత ఎన్నారు ఇది అంటే మోడీ గారు చేసిన పని ఇట్లా నేను చేసిన పని దయచేసి మీరందరూ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి నాకు వివరించాలి మీరు సెలవుగా ఉంటారు ఇక ఇకపోతే ప్రత్యేకించి ఇక ఉన్న వాళ్ళందరూ పలువురు వేరే ఉన్నారు సాధ్య ఉన్నారు మధురాజులు ఉన్నారు మాదిగా ఉంది మన వేరే ఉన్నది గౌస్ ఉన్నారు యాదవ్స్ ఉన్నారు ఒకరి మాత్రం గుర్తుపెట్టుకోవచ్చు దీన్ని ఒకటే చెప్తుంటా అంత సింపుల్ నా యొక్క రాజశేఖర రెండు ఒకటి నేను ముందు కావాలి నేను ముందు కావాలి రెండు నాణ్యమైన నాణ్యమైన ప్రభుత్వ విద్య వైద్యం సాధించాలి నాణ్యమైన ప్రభుత్వ విద్య వైద్యం మనం ఇవ్వగలిగితే ఈ అనేది చాలా తక్కువ చేస్తుంది దాని అభిప్రాయం నేను కూడా

ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్